యోహాను సువార్త 21వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం అందరం కలిసి చదువుకుందాం.
అటు తర్వాత యేసు తిబెరయ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరచుకున్న విధమేమనగా, సీమోను పేతురును, దిదుమ అనబడిన తోమాయు, గలిలయలోని కానా అను ఊరివాడగు నతనయేలును, జెబెదయి కుమారులను ఆయన శిష్యులలో మరి ఇద్దరును కూడియుండిరి.
ప్రభు మరణాన్ని గెలిచి తిరిగి లేవడం అనేటువంటిది ఎలాంటిది అంటే, it's not an event in the history. ప్రపంచ చరిత్రలో అది ఒక భాగము అని భావించవద్దు, ఏదో ఒక సంఘటన అని తలంచవద్దు. If it is an event, ప్రపంచంలో చాలా ఈవెంట్స్ జరుగుతాయి కదా. రామోజీ ఫిల్మ్ సిటీలో కూడా ఈవెంట్స్ జరుగుతాయి, లేదా ఒక సినీ ఫంక్షన్ వచ్చిందంటే ఈవెంట్ జరుగుతుంది. Don't think it is an event, అది ఒక సంఘటన కాదు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మరణాన్ని గెలిచి తిరిగి లేవడం అనేటువంటిది Easter should influence you and Easter should infuse you. Easter అనేటువంటిది లేదా పునరుత్థానం, యేసు ప్రభు మరణాన్ని గెలిచి తిరిగి లేవడం అనేటువంటిది మనల్ని ప్రభావితం చేయాలి, మనల్ని ప్రేరేపించాలి, మనల్ని ప్రభావితం చేయాలి. అందుకే దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా ఈస్టర్ సందేశాలను ఒక్క రోజుతోనే మనము ఫుల్ స్టాప్ పెట్ట, కొన్ని వారాలు మనం ధ్యానం చేస్తాం. ఎందుకంటే మానవ చరిత్రలో ఎవ్వరు ఎప్పుడు చూడనటువంటి ఒక సంఘటన, ఎవరి ద్వారా జరగదు, జరగబోనటువంటి ఒక సంఘటనను యేసు ప్రభు జరిగించాడు. అదే మరణాన్ని గెలిచి తిరిగి లేవడం, మరణాన్ని గెలిచి తిరిగి లేవడం. మరణపు యొక్క ఆ యొక్క బంధకాలను ప్రభువు ఆ దేవుడు యొక్క కుమారుడుగా మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి సంఘటనను మనం గమనిస్తాం. దేవుని బిడ్డలారా, చాలామంది ఈ దినాన యేసు ప్రభు మరణాన్ని గురించి ఏమని చెప్తారంటే, యేసు ప్రభు చనిపోలేదు, చనిపోకుండా ఆయన స్థానంలో యూదా ఇస్కరియోతు చనిపోయాడు, ఏవేవో పనికి మాలిన ఆలోచనలన్నీ చెబుతూ ఉంటారు. ఏదో ఒక రకంగా క్రైస్తవ్యాన్ని, క్రీస్తు ప్రభును తక్కువ చేయాలి. వాళ్ళు ఎంత తక్కువ చేసినా ఒకటి మాత్రం వాస్తవం. ఏంటి ఆ వాస్తవం అంటే, దేవుని బిడ్డలారా, యేసు ప్రభు సమాధి గెలిచి తిరిగి లేవకపోతే అది ఒక ఫేక్ అయితే, అది ఒక అసత్యం అయితే, అది ఒక తప్పు అయితే, అది ఒక బూటకం అయితే, ఒక దేశము ఎందుకు, ఒక దేశం ఇశ్రాయేలు దేశం మొత్తం కూడా ఏం చేస్తుందంటే, అక్కడికి ప్రజలు వచ్చి ఆయన సమాధిలోనికి వెళ్ళి వస్తుంటే చూస్తూ ఊరుకుంటుందండి. ఒక ఫేక్ న్యూస్ను ఏ రకంగా ఒప్పుకుంటుంది? ఒక ఫేక్ వార్తను ఏ రకంగా ఒక దేశము సపోర్ట్ చేస్తుంది? అది కూడా యేసు ప్రభు యొక్క పూర్తి జీవితాన్ని వాళ్ళు అంతగా ఒప్పుకోరు. అలాంటి ఒప్పుకోనటువంటి వాళ్ళే యేసు ప్రభు యొక్క సమాధిని తెరిచి ఉంచి ప్రపంచంలో ఉండేటువంటి ప్రజలు రావడానికి ఎందుకు ఒప్పుకుంటారండి? అది వాస్తవం కాబట్టి, వాళ్ళ కళ్ళ ఎదుట వాళ్ళ పూర్వీకులు చూచారు కాబట్టి, వాళ్ళ కళ్ళ ఎదుట వాళ్ళ పూర్వీకులు ఆ శక్తిని అనుభవించారు కాబట్టి, ఆ పునరుత్థానం అనేటువంటిది వాళ్ళు వాళ్ళ పూర్వీకులు రుచి చూచారు కాబట్టి, వాళ్ళు దాన్ని కాదనలేకపోతుంటున్నారు. ఒకవేళ అదే కరెక్ట్ అయితే, ఒకవేళ యేసు ప్రభు లేవకపోవడం అనేటువంటిది కరెక్ట్ అయితే, లేవకపోవడం కరెక్ట్ అయితే ఇశ్రాయేలు దేశంలో ఆయన సమాధి దగ్గరికి ఎవరు వెళ్ళడానికి పర్మిషన్ ఉండేది కాదు, ఆంక్షలు అనేటువంటివి ఉండేటువంటివి. మరి ఎందుకున్నాయంటే ఆ దేశంలో ఉండేటువంటి ఇప్పటి ప్రభుత్వం కూడా ఆ సత్యాన్ని కాదనలేకపోతూ ఉంది. అందుకే మన దేవుడు మరణాన్ని గెలిచి తిరిగి లేచి చరిత్రలో ఒక చరిత్రను స్థాపించినటువంటి సజీవుడైన దేవుడు, ఆయనకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి ఈ పునరుత్థానుడైన యేసయ్య ఎందుకు మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు? ఆయన తన శక్తిని చూపించడానికి మొదటిదిగా, రెండోదిగా ఆయన దేవుని కుమారుడని ప్రభావముతో నిరూపించడానికి. ఇవన్నీ బైబిల్లో ఉండేటువంటి పదజాలాన్ని నేను వాడుతూ ఉంటున్నాను. కానీ ఎందుకు లేపబడ్డాడు? ఎందుకు లేపబడ్డాడంటే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు భూలోకంలో 33.5 సంవత్సరాల్లో ఏది చేసినా ఏది జరిగించినా అది నీ కొరకు నా కొరకు అనే సత్యాన్ని మర్చిపోవద్దు. ఏదైనా సరే యేసు ప్రభు జీవితంలో ఉండేటువంటిది. యేసు ప్రభు యొక్క బాల్యమా మన పిల్లల యొక్క బాల్యానికి అది ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. యేసు ప్రభు యొక్క యవన జీవితమా మన యవనస్తులకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది. యేసు ప్రభు చర్చికి వెళ్ళడమా మనం ఏ రకంగా చర్చికి వెళ్ళాలి. యేసు ప్రభు శ్రమ పడ్డమా మనం ఏ రకంగా శ్రమలను అర్థం చేసుకోవాలి. ప్రతి దాంట్లో కూడా యేసు ప్రభు నీకేం చెప్తాడో నువ్వు తెలుసుకోవచ్చు. యేసు ప్రభు జీవితమైనా, యేసు ప్రభు పుట్టుకైనా, యేసు ప్రభు చనిపోవడమైనా, యేసు ప్రభు తిరిగి లేవడమైనా, everything speaks about one thing, it's talk about you. నీ గురించే మాట్లాడుతుంది. మరి పునరుత్థానం ఈరోజు మనకు నేర్పించే సందేశం ఏంటో దేవుని యొక్క వాక్యంలోంచి మనం చదువుకుందాం. యోహాను సువార్త 21వ అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త 21వ అధ్యాయం మొదటి వచనం. అటు తరువాత యేసు తిబెరయ సముద్ర తీరమున శిష్యులకు మరల తన్ను ప్రత్యక్షపరుచుకొనెను. ఆయన తన్ను ప్రత్యక్షపరుచుకొనిన విధమేదనగా. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక పదం నన్ను విపరీతంగా నిన్నటి నుంచి ప్రభావితం చేయడం ప్రారంభించింది. అదే మీ ఎదుట దేవుడు సందేశముగా ఉంచాడు. ఏంటి అంటే, శిష్యులకు మరల తన్ను ప్రత్యక్షపరుచుకొనెను. అంటే ఆల్రెడీ 20వ అధ్యాయంలో యేసు ప్రభు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. మళ్ళీ మరలా ఎందుకు ప్రత్యక్షపరుచుకున్నాడు? దేవుని బిడ్డలారా, ఎవరు నీ దేవుడు తెలుసా? నీ దేవుడు సర్వోన్నతుడే కాదు, సర్వశక్తి కలిగిన దేవుడే కాదు, సర్వంతర్యామి మాత్రమే కాదు, సకల ఐశ్వర్యవంతుడే కాదు. ఆయన మరలా నిన్ను దర్శించేటువంటి దేవుడు. He is a God of again.
మరలా నిన్ను దర్శించేటువంటి దేవుడు, మరలా నీ వద్దకు వచ్చేటువంటి దేవుడు, మరలా నిన్ను దర్శించి దీవించి ప్రత్యక్షపరచుకోవాలని ఇష్టపడేటువంటి దేవుడు. దేవుని బిడలారా, అందుకే ఈరోజు మన సందేశం అంశం ఏంటంటే పునరుత్థానుడైన యేసయ్య మరలా నీ కొరకు చేసే కార్యాలు, మరలా నీ కొరకు చేసే కార్యాలు. ఇంకో మాటలో చెప్పాలంటే వరుసగా నీ కొరకు చేసే కార్యాలు, మాటి మాటికి నీ కొరకు చేసే కార్యాలు ఏంటో ఇది నన్ను దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడలారా, our God is not only almighty but is a God of again. మరలా మరలా మన జీవితాల్లో కార్యాలు జరిగించాలని ఆశపడుతుంటున్నాడు. ఏంటి మరలా ఏం చేశాడు ప్రభువు? ఈ పునరుత్థాన సంఘటనలో ఏం చేశాడో కొన్నింటిని మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉంటాను. అటు తర్వాత యేసు తిబెరయ సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరుచుకొనెను. మరలా ప్రత్యక్షపరుచుకున్నాడంట. ఎవరికి ప్రత్యక్షపరుచుకున్నాడు? రెండవ వచనంలో వ్రాయబడింది, 7 మందికి ప్రత్యక్షపరుచుకున్నాడు. ఎవరంటే వాళ్ళు? సీమోను పేతురు, దిదుమానబడిన తోమా, నతనయేలు, జెబెదయి కుమారులు ఇద్దరు, మరి ఇద్దరు, మొత్తం 7 మందికి దేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. మరలా ప్రత్యక్షమయ్యాడంట. నాకు అనిపించింది, ఎందుకు మరలా ప్రత్యక్షమయ్యాడు? మరలా ప్రత్యక్షం అవ్వాల్సిన అవసరం ఏముంది? ఆ మరలా అనే పదం ఏం చెప్తుంది ఇక్కడ? దేవుని బిడలారా, పునరుత్థానుడైన యేసయ్య చనిపోయి తిరిగి లేచిన తర్వాత నేరుగా తండ్రి యొద్దకు వెళ్ళిపోవచ్చు. మరలా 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 భూలోకంలో కనబడడం ప్రారంభించాడు. ఏంటి ఆ మరలా అనేటువంటి ఆ పదం ఏం తెలియజేస్తుంది అంటే, జాగ్రత్తగా వినండి. ఇక్కడ శిష్యులు ఎవరంట? అటు తరువాత అని యోహాను ప్రారంభిస్తున్నాడు. అంటే ఇంతకుముందు ఏదో జరిగింది, దాని తరువాత మరలా ప్రత్యక్షపరుచుకున్నాడంట. ఏం జరిగింది? 20వ అధ్యాయంలోనికి వద్దాం. 20వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. 19, 20
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి.
చాలు. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, అటు తర్వాత అంటే ఏదో జరిగింది. 21వ అధ్యాయం ప్రారంభం ఏం చెప్తుందంటే, అటు తర్వాత, ఇది జరిగిన తర్వాత మరలా ప్రత్యక్షపరుచుకున్నాడు. అటు తర్వాత, ఏ తర్వాత, దేని తర్వాత? 20వ అధ్యాయంలో శిష్యులందరూ యూదులకు భయపడి తలుపులు కిటికీలు మూసుకొని ఉండగా దేవుడు వారి మధ్యకు వచ్చి తన చేతులను చూపినప్పుడు శిష్యులు సంతోషించారంట. అంటే భయపడిపోతున్నారు శిష్యులు. భయపడిపోతున్న శిష్యుల దగ్గరికి దేవుడు వచ్చాడు. ఆత్మస్వరూపి కాదండి దేవుడు, ఆత్మస్వరూపి కాదు యేసు ప్రభు. యేసు ప్రభు ఆత్మ కలిగిన వాడు మాత్రమే కాదు, శరీరం కూడా. శరీరము కలిగినటువంటి వ్యక్తి కాకపోతే యేసు ప్రభు యొక్క శరీరము సమాధిలో ఉండాలి. సమాధిలో శరీరం లేదు. శరీరము ఆత్మ కలిసి ఒక పరిపూర్ణమైనటువంటి మహిమ స్వరూపిగా యేసు ప్రభు జీవిస్తున్నాడు. అందుకే వారు తలుపులు కిటికీలు మూసుకొని ఒక గదిలో ఉండగా దేవుడు మధ్యన వచ్చి నిలబడ్డాడంట. మధ్యన వచ్చి నిలబడి బైబిలే చెప్తుంది, వారిని చూచి అంటున్నాడు, సమాధానం కలుగునుగాక అని వాళ్ళ శిష్యులకు దేవుడు తన చేతులను తన గాయాలను చూపించి వారితో ప్రభు చెప్పినటువంటి మాట సమాధానం కలుగునుగాక అంటే అందరూ సంతోషించారంట. అంటే 20వ అధ్యాయం ఏమని చెప్తుందంటే, దేవుడు వారి దగ్గరకు వచ్చినప్పుడు దేవుణ్ణి చూచి వాళ్ళు సంతోషించారు. అమ్మా, మా దేవుడు బ్రతికే ఉన్నాడు, ఆయన చెప్పిన మాట నెరవేరింది, పునరుత్థానమును జీవం నేనన్నాడు, ఆ మాట నెరవేరింది అని సంతోషంతో వాళ్ళు ఏం చేశారంటే యేసు ప్రభువును చూచి ఆ గాయాలను చూచి ఈయన భూతం కాదు, ఈయన శరీరం కలిగిన వ్యక్తే అని సంతోషించారంట. సంతోషించినటువంటి వారు మరలా వారికి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. రెండవదిగా 20వ అధ్యాయం 27వ వచనం చూడండి. యోహాను సువార్త 20వ అధ్యాయం 27వ వచనం.
తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను.
చాలు. ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తుంటున్నాం, యోహాను సువార్తలో మనం గమనించేటువంటి మొదటి సంఘటన ఏంటంటే 20వ అధ్యాయంలో పునరుత్థానుడైనటువంటి యేసయ్య వారి మధ్యన నిలబడినప్పుడు వారికి సంతోషం వేసింది. ఆ బ్యాచ్లో ఒక్కరు లేరండి, తోమా లేడు. తోమా లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయాడు, బయటికి వెళ్ళాడో భయపడి వెళ్ళిపోయాడో ఏం చేయడానికి వెళ్ళిపోయాడో మనకు తెలియదు. కానీ బైబిల్ మాత్రం చెబుతుంది తోమా వారితో లేకుండా ఉండేను. కాబట్టి తోమా కోసం యేసుప్రభు తిరిగి వచ్చి వారితో మాట్లాడి, వారందరితో మాట్లాడి, తోమాతో మాట్లాడి, తోమాకు తన గాయాలు చూపించి, తోమాను బలపరిచి, విశ్వాసివి కాక విశ్వాసిగా ఉండు, అవిశ్వాసిగా ఉండకు, అవిశ్వాసిగా ఉండకు అని అవిశ్వాసిగా ఉండేటువంటి తోమాను బలపరిచాడు. అది 20వ అధ్యాయం. మొదటిదిగా సంతోషించినటువంటి శిష్యులు, రెండవదిగా అవిశ్వాసంగా ఉండేటువంటి తోమాను బలపరిచినటువంటి. అక్కడికి ఆగిపోయిందా? కాదండి. ఇంకా ఒక గొప్ప మాట బైబిల్లో వ్రాయబడింది. 20వ అధ్యాయం 30వ వచనం చూడండి. 20వ అధ్యాయం 30వ వచనం
మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండుట లేదు గాని.
చాలు. యోహాను అంటున్నాడు, అనేకమైన ఇతర సూచక్రియలు యేసు తన శిష్యుల ఎదుట చేసెను. ఈ రెండే కాదండి, వాళ్ళ మధ్య కనపడి తన చేతులు గాయాలను చూపించినటువంటి దేవుడు మాత్రమే కాదు, ఆ తోమాతో మాట్లాడిన దేవుడే కాదు. బైబిల్ చెప్తుంది అనేకమైన సూచక్రియలు. ఏ అద్భుతం అంటే అద్భుతం వాళ్ళ కోసం చేశాడంట. ఏ అద్భుతం కావాలంటే అద్భుతం, వాళ్ళలో ఏ డౌట్ ఉన్నా దానికి ఒక సూచక్రియ, ఏ యొక్క అనుమానం ఉన్నా దానికి ఒక సూచక్రియ. అంటే వారి ఎదుట అనేకమైన ఇతర సూచక్రియలు యేసు ప్రభు చేశాడంట. అంటే వాళ్ళకు సంతోషాన్ని ఇచ్చాడు, వాళ్ళ అవిశ్వాసాన్ని తొలగించాడు, అనేకమైన సూచక్రియలు చేశాడు. ఈ మూడు అయిపోయిన తర్వాత యోహాను సువార్త 21వ అధ్యాయం ప్రారంభమవుతుంది. ఏంటి? అటు తర్వాత శిష్యులు. దేవుని బిడ్డలారా, ఇన్ని చూచినటువంటి శిష్యులు, యేసు ప్రభు యొక్క సంతోషాన్ని అనుభవించినటువంటి వాళ్ళు, యేసు ప్రభు యొక్క గాయాలను చూచినటువంటి వారు, యేసు ప్రభు యొక్క విశ్వాస వరాన్ని పొందుకున్నటువంటి వారు, అనేకమైన సూచక్రియలు చూచిన వారు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే 21వ అధ్యాయంలో బైబిల్లో వ్రాయబడింది, పేతురు మిగిలిన 6 మంది ఏమని తీర్మానం చేసుకున్నారు? మనం చేపలు పట్టుదాము రండి, మనం చేపలు పట్టుదాము రండి. దేవుడు వారి దగ్గరికి వచ్చి వారికి ఆ యొక్క గాయాలను చూపించింది, తోమాను బలపరిచింది, అనేకమైన సూచక్రియలు చేసింది. చేపలు పట్టడానికా? ఆ చేపలను వాళ్ళు వదిలేశారు కదా. లూకా సువార్త 5వ అధ్యాయంలో ఆ చేపలు పట్టము, ఆ చేపల జోలికి వెళ్ళము అని చెప్పి వాళ్ళు చేపలను వదిలేశారు కదా. ఇప్పుడు మళ్ళీ ఎందుకు వెళ్ళిపోతుంటున్నారు అంటే వాళ్ళ జీవితంలో దేవుడు సూచక్రియలు, వింతలు, దేవుడు వారితో మాట్లాడి నిజంగా దేవుడే వారి ఎదుట ప్రత్యక్షమై వారితో మాట్లాడితే ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలండి? దేవుని సువార్తను ప్రకటించాలి, దేవుని వాక్యాన్ని బోధించాలి, దేవుని కొరకు జీవించాలి. ఆహా, అది చేయడంలా బైబిల్లో వ్రాయబడింది, గలిలయ సముద్ర తీరానికి, తిబెరియ సముద్రం అన్నా గలిలయ సముద్రం అన్నా ఒకటే, అక్కడికి చేపలు పట్టడానికి వెళ్ళిపోయారంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు నీతో మాట్లాడేటువంటిది ఏంటి తెలుసా? మరలా అనేటువంటి పదం ఎందుకు అక్కడ వ్రాయబడిందంటే మరలా వారిని సరిచేయడానికి, మరలా వారిని సరిచేయడానికి. అద్భుతాలు చూశారు, యేసు ప్రభును చూశారు, గాయాలను చూశారు, ఆ యేసు ప్రభును చూసి సంతోషించారు. మరి భయపడేటువంటి వారికి సంతోషాన్ని ఇచ్చిన దేవుడు ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే వాళ్ళు మంచిగా ఉండాలి. కానీ సాడ్ థింగ్ ఏంటి తెలుసా? వాళ్ళు తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళారు. దేవుని బిడ్డలారా, మరలా దేవుడు ఎందుకు వారి దగ్గరకు వచ్చాడంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు తప్పిపోతున్నారు. పునరుత్థానుడైన యేసయ్య ఎందుకు మరలా మనతో మాట్లాడతాడు? ఆదివారం వెంబడి ఆదివారం ఎందుకు మాట్లాడతాడు? లేదా నువ్వు వాక్యం చదివినప్పుడంతా మరలా దేవుడు ఎందుకు నీతో మాట్లాడతాడు? లేదా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు వెంబడి అద్భుతాలు ఎందుకు చేస్తాడంటే నీ జీవితంలో దేవుడు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడండి. దేవునికి స్తోత్రం. ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఖచ్చితంగా ఒకటి కంటే ఎక్కువ అద్భుతాలు చేశాడు, ఒకటి కంటే ఎక్కువ అద్భుతాలు చేశాడు. మరి నీ దగ్గర నుంచి ప్రభు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి తెలుసా? నీ దగ్గర నుంచి ప్రభు ఎక్స్పెక్ట్ చేసేది ఏదో చర్చికి రావడం మాత్రమే కాదు, నీ జీవితంలో నువ్వు మరింతగా సరిచేయబడాలి. అద్భుతాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, సూచక్రియలు, వింతలు, దేవుని యొక్క సంధింపు ఒకటే ఒకటి తెలియజేస్తుంది, you must be changed. అందుకే బైబిల్లో మనం చూస్తే చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చదువుకుందాం.
అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొందియుందురు.
చాలు. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, తూరు సీదోనుల పట్టణంలో దేవుడు అద్భుతాలు చేశాడంట. ఎందుకు చేశాడు అంటే వారు మారు మనసు పొందడానికి. వాళ్ళు మారు మనసు పొందడానికి. దేవుని బిడ్డలారా, మీ మధ్య చేయబడిన అద్భుతాలు తూరు సీదోనుల పట్టణంలో చేసి ఉంటే వాళ్ళు మారు మనసు పొందుదురు అంటున్నాడు. అంటే దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతం చేశాడా? నీ పరీక్షల్లో సహాయం చేశాడా? నీ పిల్లల విషయంలో సహాయం చేశాడా? నీ ఉద్యోగంలో సహాయం చేశాడా? నీ యొక్క ఆరోగ్య విషయంలో ప్రభు సహాయం చేశాడా? నీ యొక్క ఆర్థిక విషయాల్లో ప్రభు సహాయం చేశాడా? అన్నిటికంటే మించి నిన్ను పాపం నుంచి రక్షించాడా? ఎందుకు దేవుడు ఆ కార్యం చేస్తాడు తెలుసా? నీలో మారు మనసు. నీ మనసు ఇంకా మారాలి. పాత మనసు, పాప సంబంధమైన మనసు, ఈ మనసు మారాలి. నీ పాడు మనసు మారాలి, మారాలి. దేవుని బిడ్డలారా, అందుకే మరలా యేసు ప్రభువారి దగ్గరకు వచ్చాడు. మరలా యేసు ప్రభువారి దగ్గరకు వచ్చాడు. ఇది నా దేవుడు నీతో మాట్లాడేటువంటి మాట ఏంటి తెలుసా? నీ జీవితాన్ని దేవుడు ఇక్కడ నిలబెట్టి ఒక ప్రశ్న అడుగుతుంటున్నాడు. మరలా ఈరోజు నిన్ను దేవుడు తన సన్నిధానానికి నడిపించి వాక్యాన్ని అందించడంలో గల ఉద్దేశం ఏంటంటే, నువ్వు ఇంకా ఎక్కడ తప్పిపోయావో, ఎక్కడ దేవునికి వ్యతిరేకంగా మారిపోయావో. God does miracles to bring a lot of spiritual change in us. మనలో ఆత్మీయమైన మార్పులు అనేకమైనవి ప్రభు తీసుకొని రావడానికి ప్రభు చేస్తాడు. కానీ నమ్ముతున్నామా దేవుణ్ణి? పాపాన్ని విడిచిపెడుతున్నామా? లేదు, మన జీవితాల్లో లేదు. అందుకే తిరిగి ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. ఆదివారం దేవుడు మాట్లాడుతున్నా కానీ అవును ప్రభు అనుకుంటాం. సోమవారం మళ్ళీ తప్పిపోతున్నావేమో, అందుకే తిరిగి ఆదివారం దేవుడు ఇక్కడ నడిపించి నీతో మాట్లాడుతుంటాం. మరలా ఆ దినాన శిష్యులతో మాట్లాడాడు, ఈ దినాన మరలా నీతో మాట్లాడుతుంటున్నాడు, మరలా నీతో మాట్లాడుతుంటున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు చేసే కార్యాలు నీవు మరింతగా మారు మనసు పొందాలి. మారు మనసు అంటే నేను ఫలానా రోజు బాప్తీసం తీసుకున్నాను, మారు మనసు పొందాను అనుకోవద్దు. అది ఆ రోజు జరిగినటువంటి మారు మనసు. ఆ తర్వాత నీ మనసు ఎన్ని రకాలుగా మారిపోయిందో నీకు తెలుసు. కుటుంబ విషయాల్లో ఎంతగా మారిపోయావో నీకు తెలుసు. లేకపోతే నీ యొక్క సంపాదన విషయంలో ఎంతగా నీ మనసు మారిపోయిందో తెలుసు. నీ మనసు ఇంకెంత మారిపోయిందో నీకు తెలుసు. ప్రతి సందర్భంలో నీవు మరింతగా మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. జీవితంలో దేవుడు కోరుకునేటువంటిది ఏంటి తెలుసా? నీ జీవితంలో ఎంతగా మనసు మార్చుకున్నావు, మనసు మార్చుకున్న వ్యక్తిగా కనబడుతున్నావో పరీక్షించుకోమని కోరుతూ ఉన్నాను. శిష్యులను మరలా దేవుడు దర్శించాడు. ఎందుకు తెలుసా? వాళ్ళ ఎదుట అద్భుతాలు చేసిన తర్వాత, వాళ్ళ ఎదుట సూచక్రియలు జరిగించిన తర్వాత, వారి ఎదుట ఎన్నో మేలు చేసిన తర్వాత వాళ్ళు తిరిగి చేపలు పట్టడానికి వెళ్ళిపోయారు. పాత జీవితం మాకు కావాలని వెళ్ళిపోయారు. అందుకే మరలా యేసు ప్రభు వారి ఎదుటికి వచ్చాడు.
అందుకే ఎన్ని సందర్భాల్లో నువ్వు దేవుని దగ్గరకు వచ్చినా అన్ని సందర్భాల్లో నీ జీవితంలో ఉండే తప్పును చూపించి మారమని ప్రభు చెప్తాడు. కొంతమంది ఏమనుకుంటారంటే, ఎప్పుడు దేవుని దగ్గరకు వచ్చినా నా తప్పులు కనపడతాయే, తప్పులు కనపడతాయే అనుకున్నావా? ఎవరికి నష్టం? మనకే నష్టం. నేను అద్దం దగ్గర నిలబడిన తర్వాత ఇట్లా అద్దం చూస్తుండగానే నా ఇక్కడేదో మరక ఉంది, ఇక్కడేదో సరిగా లేదు, ఇక్కడేదో నా వెంట్రుకలు సరిగా లేదు అని చూపించింది అనుకో, బుద్ధుందాం అని తిడతామా అద్దాన్ని? ఏం పోయే కాలం నీకు ఎప్పుడు నా తప్పులే చూపిస్తావు అనుకుంటే ఎవరికి నష్టం? నాకే నష్టం. యేసు ప్రభు తప్పులు నీకు చూపించడంలో ఉద్దేశం ఏంటంటే సరి చేసుకో, ఆ తప్పు ద్వారా ఆ పాపం ద్వారా ఏదో ఒక భయంకరమైన అవమానము, నష్టము, కీడు రాబోతుంది అని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే నీతో మాట్లాడతాడు. దాన్ని నువ్వు ఒక నెగిటివ్ సెన్స్లో తీసుకున్నావంటే నష్టం మనకే, నష్టం మనకే. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మరలా దేవుడు వారితో మాట్లాడాడో, that is the last and final time that they came back to the Galilee. ఆ గలిలే సముద్ర తీరానికి వచ్చింది అదే చివరిసారి, ఇంక మళ్ళీ రాలేదు వాళ్ళు. ఎందుకు తెలుసా? వాళ్ళు తీర్మానం చేసుకున్నారు, పునరుత్థానుడైన యేసయ్య మరలా మా దగ్గరికి వచ్చింది ఎందుకోసం అంటే మా జీవితాల్లో మేము మారు మనసు పొందాలి, మా జీవితాలు మార్చబడాలి. దేవుడు అద్భుతాలు చేసేది నీ జీవితంలో మారు మనసు పొందడానికే, నువ్వు మరింతగా మార్పు చెందడానికే. లేదా ఒక సాక్ష్యం ఇక్కడ మీరు వింటున్నారా, ఒక దేవుడు చేసిన కార్యాన్ని ఇక్కడ వింటున్నారా, గుర్తుంచుకోండి, అది నిన్ను మరింతగా దేవుని దగ్గరికి రమ్మని పిలుస్తుంది, దేవుని దగ్గరికి రమ్మని పిలుస్తుంది. అంతే తప్ప ఈ అద్భుతాలు సాక్ష్యాలు పొందిన తర్వాత, మేలు పొందిన తర్వాత లోకంలోకి వెళ్ళిపోయావా, దాని ద్వారా ఏదో ఒక నష్టం, కీడు నీ జీవితాల్లో వస్తుంది. అందుకే దేవుడు మరలా మాట్లాడతాడు, మరలా మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, అద్భుతాలు సూచక్రియలు దేవుడు ఎందుకు చేస్తాడో తెలుసా? చాలామంది ఏమంటారంటే అద్భుతాల ద్వారా ఏం జరుగుతుందండి, అద్భుతాల ద్వారా శరీరానికి స్వస్థత, ఏదో శారీరకంగా లోక సంబంధ అద్భుతాలు ఇంపార్టెంట్ కాదు అంటారు. అలాంటి వాక్యం తెలియనటువంటి వారితో దేవుడు ఈరోజు మాట్లాడునుగాక. అద్భుతాలు దేవుడు ఎందుకు చేస్తాడో తెలుసా? సూచక్రియలు ఎందుకు చేస్తాడో తెలుసా? నెంబర్ 1, అది ఆయన స్వభావం. ఆయన నిన్న నేడు నిరంతరం మారలేదు కాబట్టి ఆయన అద్భుతాలు చేస్తాడు, ఆయన సూచక్రియలు జరిగిస్తాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు నెత్తి నోరు కొట్టుకున్నా కూడా దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఎందుకంటే that is his nature, అది ఆయన స్వభావం. రెండవదిగా ఎందుకు దేవుడు సూచక్రియలు జరిగిస్తాడంటే, ఇంతవరకు మనం చదువుకున్న వాక్య భాగంలోనికి రండి. యోహాను సువార్త 20వ అధ్యాయం 31వ వచనం.
మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును,
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును,
నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను.
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు.
అద్భుతాలు సూచక్రియలు ప్రభు ఎందుకు చేస్తాడంటే నీవు నమ్మునట్లుగా, నీ నమ్మిక పెరుగునట్లుగా, నీ విశ్వాసం పెరుగునట్లుగా దేవుడు అద్భుతాలు చేస్తాడు. రెండవదిగా నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు. అద్భుతము పొందిన తర్వాత, ఒక సూచక్రియను అనుభవించిన తర్వాత, ఒక సూచక్రియను చదివిన తర్వాత ఏ వస్తుందంట? బైబిల్ చెప్తుంది జీవం వస్తుందంటండి. ఏంటి జీవం ఏంటండి రావడం అంటే? అంతవరకు దేవుని కోసం జీవించినటువంటి వ్యక్తిలో ఒక నూతనమైన కోరిక కలుగుతుంది. అవును, దేవుడు వీళ్ళ కోసం చేస్తే నా కోసం కూడా చేస్తాడు, నా కుటుంబం కోసం కూడా చేస్తాడు అనే ఒక ఆశ, చచ్చిపోయిన ఒక ఆశ తిరిగి పుడుతుంది. అందుకే దేవుడు అద్భుతములు చేస్తాడు. అందుకే దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడు. మరలా ఎందుకు దేవుడు వారిని దర్శించాడంటే వాళ్ళు తప్పిపోయారు కాబట్టి, వాళ్ళు తిరిగి పాత జీవితాన్ని వెళుతున్నారు కాబట్టి, తిరిగి పాప పరిస్థితుల్లోనికి వెళుతున్నారు కాబట్టి, పాత స్థితిగతుల్లోనికి వెళుతున్నారు కాబట్టి మరలా దేవుడు వారిని దర్శించాడు. పునరుత్థానుడైన యేసయ్య మరలా దర్శించడంలో ఉద్దేశం ఏంటి తెలుసా? ఒక వ్యక్తి జీవితంలో మారు మనసును తీసుకురావడానికి, ఒక వ్యక్తి జీవితాల్లో మనసు మార్చుకునేటట్లు చేయడానికి, అతడు జీవించే తప్పుడు జీవిత విధానంలో నుండి బయటికి రావడానికి. ఇది నా వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, be ready to correct yourself. నేను నువ్వు సరి చేసుకోవడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉండు. దేవుడు నీతో మాట్లాడి నీలో తప్పుందా? తప్పులున్న వారు తమ తప్పులు ఎరుగరు. కానీ దేవుడు చెబుతాడు ఆ తప్పేంటో. నీ తప్పేదో నీకు తెలియదు. ఆ తప్పు చేసి అయిపోయి ఇక్కడికి వచ్చి కూర్చొని ఉంటావు. దేవుడు నీతో మాట్లాడుతూ నీ జ్ఞాపకాన్ని తెస్తూ నీ హృదయాన్ని కుచ్చుతూ ఉంటాడు. అవును, నువ్వు తప్పు చేశావు, తప్పు చేశావు అని కుచ్చుతూ ఉండగా వెంటనే దాని విషయంలో పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. లేకపోతే ఆ పాపం తీసుకొని వచ్చే శిక్ష మామూలుగా ఉండదండి. పాపం ఖచ్చితంగా దాని యొక్క ఫలాన్ని అందించక మానదు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. శిష్యులను మరలా ఎందుకు దర్శించాడంటే వాళ్ళు తప్పిపోతున్నారు కాబట్టి. అద్భుతాలు చూశారు, సమాధానాన్ని చూశారు, సంతోషించారు. ఆ అవిశ్వాసిగా ఉండేటువంటి తోమా మార్పు చెందాడు. అనేకమైన సూచక ఇన్ని జరిగిన తర్వాత అటు తర్వాత తిరిగి వాళ్ళు తిబెరియ సముద్రానికి వెళ్ళిపోయారు. అందుకే మరలా దేవుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. The resurrection of Jesus speaks about your God is God of again. మరలా నిన్ను దర్శించే దేవుడు. రెండవదిగా దేవుడు ఏం చేస్తాడు మరలా అంటే యోహాను సువార్త 20వ అధ్యాయం 19వ వచనం నుంచి చదువుకుందాం.
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి, మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను.
ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. అప్పుడు యేసు, మరలా మీకు సమాధానము కలుగునుగాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మను పంపుచున్నానని వారితో చెప్పెను.
చాలు. మొదటిగా మరలా అనేటువంటి ఆ యొక్క మాటకు దేవుని వాక్యం ఇచ్చే సందేశం ఏంటి? నీ జీవితంలో తప్పు చేసేవా, మరలా దేవుడు దర్శిస్తాడు, మరలా దేవుడు మాట్లాడతాడు, మరలా నీ జీవితంలో మారు మనసు కోరుతాడు, మరలా నీ జీవితాన్ని సరిచేసుకోమని కోరుతాడు. అది మొదటిది. రెండవదిగా ఇక్కడ బైబిల్లో చూస్తే చూడండి, అంటే మొదటిసారి 19వ వచనంలో చెప్పాడు సమాధానం కలుగునుగాక. ఇప్పుడు 20వ వచనంలో అంటున్నాడు మరలా సమాధానం కలుగునుగాక. మరలా యేసు ప్రభు దర్శించడంలో ఉద్దేశం ఏంటంటే, మొదటిగా నీ జీవితంలో మారు మనసు వచ్చి నువ్వు ప్రభు వైపు తిరుగునట్లుగా. రెండవదిగా దేవుడు మరలా దర్శిస్తాడు. ఎందుకు దర్శిస్తాడంటే నీకు సమాధానం ఇవ్వడానికి. దేవుని బిడ్డలారా, సమాధానం అనేటువంటిది చాలా సింపుల్గా కనపడుతుందండి. But I call it as a gem. ఒక ముత్యం అని చెప్తానండి, ఒక ముత్యము. ఎందుకంటే ముత్యాన్ని మీరు చూస్తే ఒక సైడ్ నుంచి చూస్తే ఒక రంగు కనపడుతుంది, ఇంకో సైడ్ నుంచి చూస్తే ఇంకొక రంగు కనపడుతుంది, అటువైపు చూస్తే ఇంకొక రంగు కనపడుతుంది. రంగురాళ్ళు అనుకుందాం, ముత్యములు అంటే అర్థం కాదు, ముత్యం కాదు, రంగురాళ్ళు అనుకుందాం, లేదా ఒక జెమ్ అనుకుందాం. సో ఆ యొక్క ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క రకం కనపడుతుందండి. సమాధానం కూడా అదే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి అయిన దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, ఘనుడవైనటువంటి దేవానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అడగండి, అడగండి, మౌనంగా ఉండవద్దు. Let every eye be close, let every mouth be open and let us speak to the Lord. దేవునితో మాట్లాడదాం, దేవుని అడుగుదాం, దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పగలెండ దెబ్బైనా రాత్రి వెనలైనా దేవుడు మనల్ని కునుకగా కాపాడుతూ ఉండగా తప్పిపోతున్నావేమో, నీ హృదయ కాఠిన్యాన్ని బట్టి పాపం వెంబడి పాపం చేసేదానికి రెడీ అయిపోయావేమో. ఈరోజు దేవుని ఎదుట ఒప్పుకో. ఇంకా ఏది నీ జీవితంలో విడిచిపెట్టనటువంటి పాపం ఉందో ఆ పాపాన్ని ఇప్పుడు ఒప్పుకో దేవుని ఎదుట. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, మహత్యం కలిగిన మహారాజానికి స్తోత్రాలు తండ్రి. యేసు నామమందునైనా నీ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ పునరుత్థాన సందేశము గొప్పది నాయన. మరలా మమ్మల్ని దర్శించే దేవుడుగా ఉండడానికే మరణాన్ని గెలిచి తిరిగి లేచావు, మరణాన్ని గెలిచి తిరిగి లేచావు. ఆ దినాన గలిలయ సముద్రమైన, ఒక గది అయినా, ఒక ప్రాంతమైనా తన్ని ఎక్కడైనా నువ్వు వెళ్ళి దర్శించావు ప్రభా. అవును తండ్రి, పునరుత్థానుడైన మీరు ప్రభా ఈ దినాన వాక్యం ద్వారా మా ఒక్కొక్కరితో మాట్లాడి ఉండగా తను ఎక్కడ మేము తప్పిపోయామో, ఎక్కడ మా జీవితంలో మారు మనసు లేదో, ఎక్కడ మేము పాపంలో ఉన్నామో, ఎక్కడ మా జీవితంలో సమాధానం లేదో, ఎక్కడ మాలో విశ్వాసం లేదో నాయనా మీరే దర్శించండి నాయనా. పరిశుద్ధాత్మ దేవా ఇప్పుడు దర్శించండి నాయనా. యేసు నామమందు దేవుని కార్యములు జరుగునుగాక.
మరలా దర్శించబడుదుముగాక, మరలా దర్శించబడుదుముగాక. పాపము నుంచి విడుదల పొందడానికి మరలా దర్శించబడుదుముగాక. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.